నేను ఇవాళ చేనేత వస్త్రాల గురించి తెలుసుకోవడానికి నా పాటికి నేను ఉదయం వెళ్ళాను. అసలు చేనేత కార్మికులు నేసే దాని గురించి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకోవడానికి. ఇవాళ నేను కట్టుకున్న చీరకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ చీరని మిమ్మల్ని గౌరవించడానికే నేను ఈ చీర కట్టుకొని వచ్చాను. నాకు ఈ చీర వీవర్శాలలో మన లోకేష్ గారు స్థాపించి నా వీవర్శాలలో నాకు బహుమతిగా ఇచ్చారు. ఇవాళ ఉదయం ఇది ఇచ్చింది నాకు. ఇది చూసారా మీ లూమ్, దీనితో నన్ను సత్కరించారు వెళ్ళినప్పుడు స్వాగతం పలికి. సో ఈ లూమ్ నుంచి ఈ చీర తయారు చేయడానికి ఎంతో మంది మధ్యలో కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని వాళ్ళు నేను కళ్ళారా చూశాను. అంటే చాలా వరకు మనం వీవర్స్ అని అంటే మామూలుగా పట్టణాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ మగ్గం వృత్తి అంతవరకు తెలుస్తుంది. మగ్గం మీద నేస్తారు, ఈ చీరకి చాలా విలువని. కానీ ఆ మగ్గం వరకు వచ్చే ముందు ఇంకా చాలా మంది కష్టపడుతున్నారు దాని ముందు. అంటే దీని ప్రాసెస్ లో ఆ కాటన్ అంటే పత్తి నుంచి వచ్చే దానిని ఇలా లూమ్ గా తయారు చేయడం, ఆ వచ్చిన దాన్ని బ్లీచ్ పెట్టి కలర్స్ వేయాలంటే వాళ్ళు ఆ బ్లీచ్ నీళ్లలో నుంచొని కంటిన్యూస్ గా ఆ కాటన్ ని మంచిగా చేసుకోవాలి. అప్పుడే దానికి ఆ రంగు పడుతుంది. ఆ తర్వాత రంగు వేసేవాళ్ళు విపరీతమైన వేడి, యాసిడ్ అలాంటి పొగల మధ్య వాటికి రంగు, చీరకి రంగు వచ్చేటట్టు చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళా ఆ దారాన్ని స్మూత్ గా అవడానికి ఆస, మరాస, దాని మీద ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు చేస్తున్న పని. ఎంతో బరువుగా ఉంది ఆ మిషన్. నేను ఆ తిప్పడానికి చూశాను. అలాంటి దాని మీద 2 గంటలు ఉంటే గాని వాళ్ళకి ఆ రోజుకి ఒక ఇది తయారవుతుంది. సో అది తయారు చేస్తున్నారు ఏంటి వాళ్ళ వేరే పనుల మధ్య. అక్కడి నుంచి మళ్ళా దీన్ని పొడవు, దానికి అంటే ఒక నేయటానికి ఈ చీర పొడవు ఉంటుంది కదండి, ఆ పొడవుని మళ్ళా దాన్ని తయారు చేయాలి. మధ్యలో దానికి గంజి, దాన్ని దువ్వటం, ఇంత ప్రాసెస్ చేశాక మనం ఇంత హాయిగా ఈ చీర కట్టుకోగలుగుతున్నాం. సో ఈ చీరకి, ఈ చీర నేసిన వాళ్ళందరికీ శతకోటి వందనాలు.
నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా.